ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఓటు హక్కును వినియోగించుకోవాలి. డా బొమ్మరబోయిన కేశవులు. త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ బాధ్యతగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు విజ్ఞప్తి చేశారు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో నేడు నల్గొండలోని doctor B R Ambedkar open university regional సెంటర్లో ఓటరు చైతన్యంపై ఏర్పాటు సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు కీలకంగా మారాయని, ప్రపంచ దేశాలు భారతదేశంలో జరిగే ఎన్నికలపై ప్రత్యేక దృష్టి పెట్టాయని తెలిపారు. యువత, చదువుకున్న వారు నడుం బిగించి ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని సూచించారు. పేదలు, నిరక్షరాస్యులు, గ్రామీణ ప్రాంత ప్రజలు ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకుంటుండగా పట్టణ ప్రాంతాల్లో చదువుకున్న వారు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఓటింగ్కు దూరంగా ఉండడంతో ఓటింగ్ శాతం తగ్గుతుందని అన్నారు. జలసాధన సమితి జాతీయ అధ్యక్షుడు దుస్సెల సత్యనారాయణ మాట్లాడుతూ లోక్సభ ఎన్నికలలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకొని మంచి అభ్యర్థులను ఎన్నుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కోఆర్డినేటర్ శ్రీనివాస్, సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ నాయకులు ఎండి ముజీబుద్దీన్, సదాలక్ష్మి, ఓపెన్ యూనివర్సిటీ సిబ్బంది రేఖా నాయక్, శ్రీకాంత్, మహేష్, అనుష, విజయలక్ష్మి, కరుణాకర్, అజ్మత్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
భారత ఎన్నికల కమిషన్ ఎన్నికలు నిర్వహిస్తూ ఉంది. ఎన్నికల్లో ఐదు దశలు ఐదు దశలుగా ఐదు దశల వారీగా ఎన్నికలు నిర్వహిస్తున్నట్టు ఇప్పటికే రెండు దశ రెండు దశలు ఎన్నికలు పూర్తి చేసుకున్నారు. దాదాపు అరవై ఐదు శాతం మాత్రమే పోలింగ్ నమోదైంది ఇటీవల జరిగిన ఎన్నికలలో. కాబట్టి ముప్పై ఐదు శాతం వరకు ఎన్నికలలో దూరంగా ఉన్నందుకు మరియు ఎన్ని ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వేసి వినియోగించుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. ఇప్పుడు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అన్ని రాష్ట్రాలలో కూడా లోక్సభ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ లోక్సభ ఎన్నికలలో కూడా ప్రపంచ దేశాలు భారతదేశం వైపు ఆసక్తిగా చూస్తూ ఉన్నాయి. భారతదేశం అనేది ఒక ప్రజాస్వామిక దేశం. ప్రజాస్వామిక దేశంలో భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఆ ఓటు హక్కు అనేది చిన్న పెద్ద ధనిక లేదా ఇలా భేదాలు లేకుండా ఓటు హక్కు కల్పించినారు. ఆ ఓటు హక్కు అనేది వాడ వాడన ఊరు ఊరున కూడా పండుగ వాతావరణం జరుగుతూ ఉంది. ఆ ఓటర్ల శాతం పెంపొందించాలి. గతంలో అసెంబ్లీ ఎన్నికలలో ఏ విధంగా అయితే సివిల్ ల్యాబ్లో ఆ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రం ముందంజలో ఉన్నది, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఎన్నికల సివిల్ ల్యాబ్ పైన అవగాహన సదస్సులు, ర్యాలీలు, ఎన్నికల అవకతవకలు నిరోధించడానికి, ఓటర్ల శాతం పెంపొందించడానికి సివిల్ ల్యాబ్ పైన అదేవిధంగా ఓటర్ల సదస్సులు, ర్యాలీలు నిర్వహిస్తా ఉన్నాం. భారతదేశ వ్యాప్తంగా దాదాపుగా ఇతర రాష్ట్రాల్లో కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ ఈ మధ్య కాలంలో రేపు జరగబోయే ఎన్నికలు చాలా కీలకమైనవి. ఎందుకంటే ఎన్నికల కమిషనర్లు ఎండల దృష్టిలో పెట్టుకొని మీ అందరం విజ్ఞప్తి, ఎన్జిఓ సంస్థలు రాజంపేటలో ఇది విజ్ఞప్తి మేరకు ఎన్నికల కమిషనర్ ఒక గంట సమయం కూడా పొడిగించడం జరిగింది. కాబట్టి ఇక ప్రజలందరినీ కోరుతా ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు, ప్రజలకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకోవాలి, ప్రజల సేవ చేసే నాయకుని ఎన్నుకోవాలి.
రాజ్యాంగం అనేది ఒక సుప్రీం కాబట్టి అవినీతి పరులు కోర్టులో ఉన్నారు. వారందరినీ కూడా మన ఓటు ద్వారా బుద్ధి చెప్పి మనం ఓటింగ్ శాతం పెంపొందించాలి. ఎవరైనా అభ్యర్థులు నచ్చకపోతే ఎన్నికల కమిషన్లో నోటా గుర్తు ప్రవేశపెట్టింది. ఆ నోటా గుర్తు పైన కూడా ఓటు వేసి తన అసంతృప్తి ప్రభుత్వాలు తెలియపరచాలి. అదేవిధంగా ఎన్నికల భారత ఎన్నికల ఎన్నికల కమిషనర్ మరి సివిజిల్ యాప్ ప్రవేశపెట్టినారు. ఆ సివిజిల్ యాప్లో కూడా కూడా ఆ ఫిర్యాదు చేసినట్లయితే వంద నిమిషాల లోపల.